Hi friends, welcome to Mahi stitching channel. Today class is sari fall stiching చేయటం, అంచులను stiching చేయటం. శారీకి ఫస్ట్ శారీను ఫాల్ని తీసుకోవాలి. ఫస్ట్ రైట్ సైడ్ ఎటు రాంగ్ సైడ్ ఎటు చూసుకొని అంచుల్ని stiching చేసుకోవాలి. అంచులు ఫోల్డింగ్ హాఫ్ ఇంచు ఉండేలా చూసుకొని పావు ఇంచు మందంతో stiching చేసుకోవాలి. ఇలా stiching చేసుకుంటే సన్నగా ఉంటుంది ఫ్రెండ్స్, అంచు సన్నగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా పావు ఇంచు మందంతో stiching చేసుకోవాలి. సరే, శారీని సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి సన్నగా. ఇలా stiching చేసుకుంటే అంచులు ముడతలు రాకుండా క్రాసులు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. శారీని అటు సరి చేసుకుంటూ అంచుల్ని క్లాత్ ఫోల్డింగ్ చేసుకుంటూ పావు ఇంచు మందంతో stiching చేసుకోవాలి. శారీకి అయితే ఇలానే stiching చేసుకోవాలి ఫ్రెండ్స్. అంచులను ఇలా stiching చేసుకోవాలి సన్నగా రఫ్ చేసుకొని సన్నగా ఇలా stiching చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫాల్ని stiching చేసుకోవాలి. ఫాల్ కోసం 11 ఇంచెస్ని వదిలి 11 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఫాల్ని stiching చేసుకోవాలి. కట్టు చెంగమ్మటి ఫస్ట్ ఫాల్ తీసుకోవాలి. ఫాల్ తీసుకొని హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. శారీకి పావు ఇంచు ఇటు సైడ్ పావు ఇంచుతో స్టిచ్ చేసుకోవాలి. శారీ మీద ఫాల్ stiching చేయడం. శారీని సెట్ చేసుకుంటూ స్టిచ్ టైట్గా పడేలా చూసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే శారీలు ముడతలు రావు ఫ్రెండ్స్. శారీని ఫాల్ని స్ట్రైట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
క్లాత్ని శారీని సరి చేసుకుంటూ ఫాల్ని సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ స్ట్రైట్గా రావాలి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అటువైపు స్టిచ్చింగ్ కోసం పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకొని సూదిని కిందకి దింపి అటు సైడ్ సూదిని తిప్పి స్ట్రైట్గా ఫాల్ను ఉంచుకొని స్టిచ్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉందో లేదో చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ శారీని ఫాల్ని స్ట్రైట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి పాదం మందంతో. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ముడతలు రావు ఫాల్ మీద, ఫాల్ శారీ ముడతలు రావు ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈజీగా సిల్క్ శారీ మీద ఫాల్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. శారీని సరి చేసుకుంటూ ఫాల్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేస్తే శారీ మీద ఫాల్ మీద ముడతలు రాకుండా ఉంటుంది. ఇలా లాస్ట్లో స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫాల్ మీద ముడతలు రావు. అదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఫాల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. Thank you friends.